ప్రెగ్నెన్సీ టైంలో పొట్టపై దురద ఇబ్బంది పెడుతుందా? ఇలా చేస్తే చిటికెలో మాయం. ప్రెగ్నెన్సీ టైంలో రకరకాల ఇబ్బందులు తలెత్తుతుంటాయి. కొంతమందికి అవగాహన లేకపోవడం వల్ల మరింత టెన్షన్స్ పడుతుంటారు. ప్రతి చిన్న విషయానికి బాధపడుతుంటారు. అలాంటి వాటిల్లో ఒకటి పొట్టపై దురద. అవును, ఈ సమస్య చాలామంది తల్లుల్లో కనిపిస్తుంది. నెలలు గడిచే కొద్దీ పొట్ట పెరిగిపోతుండడంతో కడుపుపై ఉన్న చర్మం క్రమంగా సాగుంది. దీంతో బంప్ చుట్టూ దురద పెడుతుంటుంది. గర్భస్థ సమయంలో బిడ్డ ఎదుగుదలకు ఎన్నో ప్రోటీన్లు, విటమిన్లతో కూడిన మాంసాహారం తీసుకోవడం ఎంత ముఖ్యమో కాబోయే తల్లి కూడా అంతే జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో వేసుకునే బట్టలపై కాస్త శ్రద్ధ పెట్టాలి. బిగుతుగా ఉండేవి కాకుండా లూజ్గా, కంఫర్ట్గా ఉండేవి చూసుకోండి. కాటన్ బట్టలు ధరిస్తే మంచిది. అలాగే కడుపుపై దురదగా ఉంటే గోర్లతో గోకడం వంటివి చేయకూడదు. బదులుగా అవకాడో ఆయిల్ వాడవచ్చు. ఇదిలోని ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల స్కిన్ మాయిశ్చరైజ్ అవుతుంది. అలాగే ఆల్మండ్ ఆయిల్ కూడా వాడవచ్చు. వీటిల్లో ఏదైనా ఒకటి కడుపు చుట్టూతా రాస్తే దురద తగ్గి ఉపశమనం లభిస్తుంది. దురదగా ఉంటే ఓ గుడ్డని వేడినీటిలో ముంచి దానిని పొట్టపై వేసి కాసేపు అలాగే ఉంచాలి. ఇలా చేసిన తర్వాత మాయిశ్చరైజర్ కడుపు భాగమంతా రాసుకోవాలి. దీనివల్ల దురద ఎక్కువగా ఉండదు. సమస్య కూడా తగ్గి కడుపుపై చర్మం హైడ్రేటెడ్గా ఉంటుంది. గర్భం దాల్చిన తర్వాత చాలామంది వేడినీటితోనే స్నానం చేస్తుంటారు. కానీ దీనివల్ల స్కిన్ డ్రై అయిపోయి పొడిబారుతుంది. దీంతో చర్మం దురదగా ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలంటే చల్లని నీరు లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేయడం మంచిది. స్నానం తర్వాత సువాసనలు లేని మాయిశ్చరైజర్స్, లోషన్స్ రాసుకోవాలి. అలాగే స్పైసీ ఫుడ్స్, కెఫైన్ ఎక్కువగా ఉండే టీ, కాఫీలకు దూరంగా ఉండాలి. బదులుగా పండ్ల రసాలు వంటివి తీసుకోవాలి. సమస్య అధికంగా ఉండే వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.